arutperunjothi arutperunjothi தனிப்பெரும் கருணை arutperunjothi arutperunjothi arutperunjothi.
తైపూసం సహజంగా ఆధ్యాత్మికతలో పౌర్ణమికి ఎక్కువ విశిష్టత ఉంటుంది. చైత్ర పౌర్ణమి, గురు పౌర్ణమి, కార్తీక పౌర్ణమి ఇలా ఎన్నో విశిష్టతలు ఉన్నాయి. అలాగే తమిళ మాసాలలో తై నెలలో వచ్చే పౌర్ణమికి ఒక అరుదైన విశిష్టత ఉంది. ఈ నెలలో పౌర్ణమి ఘడియలు పుష్యమి నక్షత్రంలో వస్తాయి. ఇక్కడ పూసం అంటే పుష్యమి నక్షత్రం. శైవ క్షేత్రాలలో ముఖ్యంగా సుబ్రహ్మణ్య స్వామి ఆలయాలలో తైపూసం అన్నది ఎంతో అంగరంగ వైభవంగా జరుగుతుంది. తమిళ సాంప్రదాయంలో తైపూసంకి ఎంతో ప్రాధాన్యత ఉంది. పుష్యమి నక్షత్రం ఆధ్యాత్మిక ఉన్నతికి సంకేతంగా చెప్పబడుతుంది. సహజంగా పుష్యమి నక్షత్రంలో అమావాస్య కలిసి వచ్చే రోజునే ఆడి అమావాస్య అని అంటారు. ఆడి నెల అంటే ఆషాఢ మాసంలో వచ్చే పుష్యమి నక్షత్రంలో అమావాస్య ఘడియలు కలిసి వస్తాయి. ఇది జ్ఞానానికి ఆరంభంగా ఆ రోజుని ఆడి అమావాస్యగా తమిళ సాంప్రదాయంలో ఎంతో విశిష్టమైన రోజుగా జరుపుకుంటారు. అదే పుష్యమి నక్షత్రంలో పౌర్ణమి ఘడియలు వచ్చే రోజుని జ్ఞాన పరిపూర్ణమైన రోజుగా తైపూసం అని జరుపుకుంటున్నారు. ఈ తై నెలలో వచ్చే పుష్యమి నక్షత్రంలో మాత్రమే పౌర్ణమి ఘడియలు వస్తాయి. ఇతర మాసాలలో ఈ పుష్యమి నక్షత్రంలో పౌర్ణమి కలవడం అన్నది జరగదు. పౌర్ణమిలో నిండు చంద్రుడు ఎలా మనకు కనిపిస్తాడో అలా ఈ పుష్యమి నక్షత్రంలో వచ్చే పౌర్ణమి పూర్ణ జ్ఞానానికి సంకేతంగా నిలుస్తుంది. 1874వ సంవత్సరం జనవరి 30వ తేదీన ప్రపంచములోనే ఎన్నడూ కనీ విని ఎరుగని అద్భుత ఘట్టం చోటు చేసుకుంది. vallalar తమ భౌతిక శరీరాన్ని సైతం సంపూర్ణ జ్ఞానవంతంగా, దివ్య చైతన్యంగా, మహాకాంతిగా పరివర్తింపజేసుకుని అనంతముగా వ్యాపించిన రోజు ఈ తైపూసం. భౌతిక శరీరమా? అది జడము కదా. జడము జ్ఞానవంతంగా, చైతన్యంగా ఎలా మారుతుంది? జడ పదార్థం అన్నది మాయ, మార్పుకు లోనవుతుంది. అది ఎలా జ్ఞానవంతమవుతుంది? దీనికి సమాధానం ఆధునిక విజ్ఞానం మనకందిస్తుంది. ఆధ్యాత్మికత అన్నది అత్యున్నత విజ్ఞానం కనుక vallalar పొందిన ఈ అత్యున్నత స్థితిని ఆధునిక విజ్ఞానం ద్వారానే విశ్లేషిద్దాం. 1874వ సంవత్సరం జనవరి 30 ఏం జరిగింది ఆ రోజు?
vallalar తమ గదిలోనికి వెళ్లే ముందు తన శిష్యులతో తాను గదిలోనికి వెళ్ళి కొంతకాలం ఉంటానని, తలుపులను బయట తాళం పెట్టమని చెప్పి, తలుపులను ఎవ్వరూ తీయవద్దని, ఒకవేళ అప్పటి బ్రిటిష్ ప్రభుత్వ అధికారులు వచ్చి తలుపులు తీయమంటే అప్పుడు తీయమని, అప్పుడు తీసినా కూడా భగవంతుడు తనను ఎవ్వరికీ చూపించడని వారి శిష్యులతో చెప్పి గదిలోనికి వెళ్ళి తలుపులు వేసుకున్నారు. బయట వారి శిష్యులు గురు ఆజ్ఞ అనుసారం తలుపులకు తాళం వేశారు. కొద్ది రోజులకు ఈ విషయం అధికారులకు తెలిసింది. వెంటనే వారు అక్కడికి చేరుకొని తలుపులు తెరవాలని ఆజ్ఞాపించారు. అక్కడ ఉన్నవారు అధికారుల ఆజ్ఞను పాటిస్తూ తలుపులను తీశారు. గది లోపల vallalar గారి జాడ ఎక్కడా కనిపించలేదు. ఆయన చెప్పిన విధంగానే ఆ గదిలో సశరీరంగా అదృశ్యమయ్యారు. ఆధునిక భౌతిక శాస్త్రానికి పితామహుడైన ఐన్స్టీన్ జన్మించడానికి ముందే vallalar భౌతికత్వం యొక్క విధులను, నియమాలను బద్దలు కొట్టారు. తన భౌతిక శరీరంలోని అణువులను కాంతిగా, శక్తిగా రూపాంతరం చేసుకున్నారు. అంటే E = mc² అనే సమీకరణాన్ని తన భౌతిక శరీరంలో నిరూపించి చూపించారు ఆయన. ఇది జరగడానికి ప్రధాన కారణం జీవకారుణ్యమే అని అంటారు vallalar. కారుణ్యం అన్నది కేవలం ఒక మంచి గుణము మాత్రమే కాదు, అది ఎన్నడూ నాశనము లేని భౌతిక అమరత్వాన్ని పొందడానికి ఒక బయోలాజికల్ హ్యాక్గా ఉంటుంది. ఇది ఎలా అన్నదాన్ని మనం మళ్ళీ ఐన్స్టీన్ దగ్గర నుండే మొదలు పెడదాం. E = mc² ఈ సమీకరణం దాదాపు అందరికీ తెలిసినదే. దీని యొక్క వివరణ E అంటే ఎనర్జీ, శక్తి, M అంటే మాస్, ఒక వస్తువు యొక్క ద్రవ్యరాశి, C అంటే కాంతి వేగం. ఈ సమీకరణం యొక్క ఆంతర్గిక వివరణతో మనకు ద్రవ్యరాశి అన్నది ఘనీభవించిన శక్తిగా నిరూపించబడినది. మాస్ మరియు ఎనర్జీ, ద్రవ్యరాశి, శక్తి రెండూ కూడా ఒకే నాణానికి ఉన్న రెండు ముఖాలు అని తెలుపుతుంది. ఇది ద్రవ్యరాశిని శక్తిగా, శక్తిని ద్రవ్యరాశిగా మార్చగలమని నిరూపిస్తుంది. అంటే ఒక వస్తువు నిశ్చల స్థితిలో జడముగా ఉన్నప్పుడు కూడా దాని ద్రవ్యరాశి రూపంలో శక్తి దాగి ఉంటుంది అని ఈ సమీకరణ నిరూపిస్తోంది. ప్రపంచంలోని ఏ పదార్థాన్నైనా తీసుకుని దాన్ని కాంతి వేగంతో, అంటే ఒక సెకనుకి 3 లక్షల కిలోమీటర్ల వేగంలో అది ప్రకంపించినప్పుడు దాని మాస్ అంటే ఆ పదార్థం యొక్క ద్రవ్యరాశి కనుమరుగై అది స్వచ్ఛమైన శక్తిగా మార్పు చెందుతుంది.
నక్షత్రాలలో జరిగే న్యూక్లియర్ ఫ్యూజన్ లేదా అణుబాంబు పేలినప్పుడు జరిగే ఒక విస్ఫోటనా శక్తినే ఇది సూచిస్తుంది. మరి దీన్ని మానవ శరీరానికి ఎలా అన్వయించగలం? vallalar ఈ సమీకరణాన్ని కేవలం ఒక థియరీగా చెప్పలేదు. దీన్ని తన భౌతిక శరీరంలో ప్రయోగాత్మకంగా నిరూపించి చూపించారు. ఇది ఆయన ఎలా చేయగలిగారు? ఇది తెలుసుకోవడానికి ముందు మనం మన శరీరం గురించి తెలుసుకోవాలి. మన శరీరం కొన్ని కోట్ల అణువుల యొక్క సమూహం. ఒక్కొక్క అణువులోనూ ఎలక్ట్రాన్, ప్రోటాన్ వంటి కణాలు ఒక నిర్దిష్టమైన ఫ్రీక్వెన్సీలో కంపిస్తూ ఉంది. ఈ ప్రకంపనలే మనల్ని, అంటే మన భౌతిక శరీరాన్ని ఒక దృఢ పదార్థముగా ఉంచుతోంది. సాధారణంగా మనం శబ్ద తరంగాలను ఫ్రీక్వెన్సీలో కొలుస్తుంటాం. కానీ దృఢ పదార్థాలకు ఫ్రీక్వెన్సీ అన్నది ఎలా ఉంటుంది? దీని గురించి మరింత లోతుగా పరిశీలిద్దాం. ఒక ఉదాహరణ ద్వారా దీన్ని విశ్లేషించే ప్రయత్నం చేద్దాం. ఒక ఫ్యాన్ చాలా నెమ్మదిగా తిరుగుతోంది అనుకుందాం. దాని రెక్కలు మనకు చాలా స్పష్టంగా విడివిడిగా కనిపిస్తాయి. అంటే దృఢ పదార్థముగా మనకు కనిపిస్తుంది. అదే ఇప్పుడు మనం ఆ ఫ్యాన్ యొక్క వేగాన్ని పెంచినప్పుడు, అంటే దాని ఫ్రీక్వెన్సీని పెంచుకుంటూ పోతే ఏమవుతుంది? ఆ ఫ్యాన్ రెక్కలు మన కళ్లకు కనిపించవు. అంటే దృఢ పదార్థము అనే స్థితి నుండి అది ఒక నిరంతర శక్తి ప్రవాహంలా మారిపోతుంది. vallalar ప్రేమ, jeevakarunyam వంటి అత్యున్నత ఫ్రీక్వెన్సీలలో తన భౌతిక అణువులను కంపింపజేశారు. దీనికి తన ఆలోచనా విధానం, జీవనశైలి మార్పు, అంతులేని మహాకారుణ్యము, డిసిప్లిన్స్ వంటివి ఆయనకు తోడ్పడ్డాయి. వీటి ద్వారా ఆయన శరీరములోని ప్రతి అణువు అత్యున్నత స్థాయిలో కంపించడం మొదలై దృఢ పదార్థాలైన భౌతిక అణువులు సైతం శక్తి ప్రవాహంలా మార్పు చెందింది. ఇది ఒక్క క్షణంలోనో ఒక్క రోజులోనో జరిగిన మార్పు కాదు. ఫ్రీక్వెన్సీ స్థాయిని పెంచడం అన్నది అంచెలంచెలుగా జరుగుతుంది. ఆయన భౌతిక శరీరం యొక్క ప్రకంపనలు ఒక నిర్దిష్ట స్థాయిని దాటిన వెంటనే అది దృఢ పదార్థముగా ఉన్న దాని స్వభావాన్ని అధిగమించగలిగింది. దీన్ని బయలాజికల్ ట్రాన్స్మ్యూటేషన్ అని అంటారు. ఇది కేవలం థియరీ కాదు. ఇది చేయడానికి కావలసిన ఖచ్చితమైన నిర్దేశాలను కూడా తన బోధనలలో వివరించారు vallalar. వాటిల్లో చాలా ముఖ్యమైనది వాడియ పైరై కండబోదెల్లాం వాడినేన్ అనేది. వాడిన పైరును చూసినప్పుడంతా నేను వాడిపోయాను అని. ఇది పై పైకి తనలోని కారుణ్యాన్ని వ్యక్తపరిచే ఒక కవితలా కనిపించినప్పటికీ ఇదే ఆ రూపాంతరానికి కారణమైన కీలకమైన వైజ్ఞానిక సూత్రం. ప్రస్తుత కాలంలోని న్యూరో సైంటిస్టులు మన మెదడులో మిర్రర్ న్యూరాన్స్ అని చెప్పబడే నాడీ కణాలు ఉన్నాయి అని కనిపెట్టారు. ఈ మిర్రర్ న్యూరాన్స్ అనేవి ఇతరులు మన కళ్ళ ముందు ఒక పని చేస్తుంటే దాన్ని చూసినప్పుడు లేదా వారి భావోద్వేగాలను గమనించినప్పుడు మన మెదడులో కూడా ఆ పనిని లేదా భావోద్వేగాన్ని నిజంగా చేస్తున్నట్లుగా ఇవి ప్రతిబింబిస్తాయి, వాటికి ప్రతిస్పందిస్తాయి. అంటే సంతోషం, దుఃఖం, బాధ ఇలా ఏ భావోద్వేగమైనా చూసినప్పుడు లేదా గమనించినప్పుడు మనకు అదే భావోద్వేగాన్ని మన మెదడులో ఏర్పరుస్తాయి. మన కళ్ళ ముందే ఒకరు దెబ్బలు తింటుంటే మనకు చురుక్కుమని నొప్పి కలగడం ఈ కారణం వల్లే జరుగుతుంది. దీనికి కారణం ఈ మిర్రర్ న్యూరాన్లు. ఇక్కడ vallalar ఈ మిర్రర్ న్యూరాన్లను తమ అత్యున్నత సాధ్యతకు తీసుకెళ్లగలిగారు. సాటి మనుషుల యొక్క బాధను మాత్రమే కాదు, ఒక పైరు యొక్క బాధను తన బాధగా అనుభవించారు అంటే అది ఎంతటి సూక్ష్మ స్థాయిలో ఈ ప్రాసెస్ అన్నది జరిగిందో మనం ఆలోచించవచ్చు. ఇది కేవలం భావోద్వేగ స్థితి మార్పు కాదు. ఇదే మనల్ని ఎపిజెనెటిక్స్ అనే ఆధునిక విజ్ఞాన శాఖ వైపుకు నడిపిస్తున్న ముఖ్య సూత్రధారి. మన ఆలోచనలు, భావోద్వేగాలు, భావజాలాలు, నమ్మకాలు, మన జీవనశైలి ఇవన్నీ మన DNA యొక్క పనితీరునే మార్చగలిగే శక్తిని కలిగి ఉన్నాయి అని విజ్ఞానపూర్వకంగా నిరూపించేదే ఈ ఎపిజెనెటిక్స్. మన ఆలోచనలు మన DNAనే మార్చగలవా అంటే అవును, మార్చగలవు అన్నదే దీని సమాధానం. ఇది విజ్ఞానపూర్వకంగా నిరూపితమైన సత్యం. ఇవన్నీ మన DNA యొక్క పనితీరునే మార్చగలవు. DNA ఒక కంప్యూటర్ ప్రోగ్రామ్ అయితే మన ఆలోచనలు ఆ ప్రోగ్రామ్ని మార్చి రాసే కమాండ్స్ వంటివి. అంటే కారుణ్యమనే భావోద్వేగం ద్వారా vallalar తన భౌతిక శరీరములోని కణాలు నశించకుండా అడ్డుకట్ట వేశారు. ప్రేమ, కారుణ్యం వంటి అత్యున్నత భావాలు మన శరీరంలోని సెల్స్ యొక్క వయోధికత్వానికి కారణమైన టెలోమియర్స్ని పొడవుగా పెంచుతాయి అని ప్రస్తుత పరిశోధనలు చెబుతున్నాయి. సరే, ఈ టెలోమియర్స్ అంటే ఏంటి? దీన్ని సులభంగా అర్థం చేసుకోవాలంటే షూ లేస్ని ఉదాహరణగా తీసుకోవచ్చు.
ఈ షూలేస్ చివరిలో రెండు వైపులా రెండు క్యాప్స్ లాగా ఉంటాయి. అవి ఆ షూలేస్ చిరిగిపోకుండా ఉండటానికి ఈ క్యాప్స్ దాన్ని గట్టిగా పట్టి ఉంచుతుంది. అలాంటిదే ఈ టెలోమియర్స్. ఆ క్యాప్స్ ఏ విధంగా అయితే అరిగి అరిగి ఆ షూలేస్ పాడైపోతాయో అదేవిధంగా మన క్రోమోజోమ్స్ యొక్క అంచులలో ఉన్న ఈ టెలోమియర్స్ ఒక్కొక్కసారి కణ విభజన జరిగినప్పుడు అవి వాటి పొడవు తగ్గి క్షీణిస్తూ వస్తుంది. ఒక స్థితిలో అది చాలా క్షీణించి ఆ సెల్ వృద్ధాప్యానికి లోనై చివరిగా మరణిస్తుంది. vallalar యావత్ ప్రపంచం మీద చూపించిన అంతులేని కారుణ్యము ఆయన టెలోమియర్స్ని రక్షించి సెల్స్ యొక్క వినాశనాన్ని ఆపగలిగింది. కనుక కారుణ్యం అన్నది కేవలం మనోభావం కాదు, ఒక సెల్ని పునరుద్ధరించే టెక్నాలజీ. ఆయన సరైన ఆలోచనా విధానం ద్వారా సెల్ యొక్క వినాశనాన్ని ఆపగలిగారు. మరి బయట నుండి లోపలికి వెళుతున్న ఇంధనమనే ఆహారం, ఇది కూడా ఈ భౌతిక దేహ పరివర్తనకు ఒక పెద్దపీట వేస్తుంది. ఆయన మాంసాహారాన్ని పూర్తిగా నిషేధించాలి అన్నదాన్ని చాలా తీవ్రంగా ఉద్ఘాటించారు. ఈ భౌతిక దేహ పరివర్తనకు మాంసాహార నిషేధానికి ఒక సుదీర్ఘమైన సంబంధం ఉంది. ఇక్కడ భౌతిక శాస్త్రంలోని ముఖ్యమైన నియమమైన థర్మోడైనమిక్స్ తెరపైకి వస్తుంది. థర్మోడైనమిక్స్కి ఆహార నియమానికి ఏ విధమైన సంబంధం ఉంది? ఎనర్జీ లేదా శక్తి ఒక రూపం నుండి ఇంకొక రూపానికి మారుతున్నప్పుడు అందులో ఒక భాగాన్ని కోల్పోతుంది. దీనినే ఎంట్రోపీ అని అంటారు. ఉదాహరణకు ఒక ఒరిజినల్ పేపర్ని జిరాక్స్ చేస్తే అది స్పష్టంగా ఉంటుంది. అదే జిరాక్స్ తీసిన పేపర్ని మళ్ళీ జిరాక్స్ తీస్తే దాని క్వాలిటీ కొంచెం తగ్గుతుంది. ఇలా మళ్ళీ మళ్ళీ తీస్తూ ఉంటే ఆ ప్రింట్ యొక్క క్వాలిటీ పూర్తిగా క్షీణిస్తుంది. ఇప్పుడు ఆహారంలోకి వద్దాం. మొక్కలు సూర్యుని దగ్గర నుండి నేరుగా శక్తిని పొందుతుంది. ఇది ఒరిజినల్ పేపర్. ఇందులో శక్తి విచ్ఛిన్నం అన్నది చాలా తక్కువ స్థాయిలో ఉంటుంది. కానీ ఒక మేక ఆ మొక్కలను తినేటప్పుడు శక్తి తదుపరి క్రింది స్థాయికి చేరుకుంటుంది. ఇది మొదటి జిరాక్స్ కాపీ. ఇందులో శక్తి విచ్ఛిన్నం అధికంగా ఉంటుంది. ఒక మనిషి ఆ మేకను తినేటప్పుడు అది రెండవ జిరాక్స్ కాపీ. శక్తి విచ్ఛిన్నం ఇంకా ఎక్కువగా ఉంటుంది.
అందుకే vallalar అతి తక్కువ వ్యర్థము, అధిక శక్తిని కలిగి ఉన్న శాకాహార భోజనాన్ని, అంటే ఒరిజినల్ కాపీని మాత్రమే తీసుకున్నారు. ఈ శాకాహార భోజనానికి ఆయనలో ఉన్న మహాకారుణ్యం కూడా ఒక కారణమే. ఈ శాకాహార భోజనం వల్ల ఆయన శరీరంలో ఆక్సిడేటివ్ స్ట్రెస్ అనబడే సెల్స్ తుప్పుబట్టే ప్రక్రియ చాలా వరకు తగ్గిపోయింది. ఆయన శరీరం స్వచ్ఛమైన శక్తిని మాత్రమే సేకరించి కాంతిగా మారడానికి తన్ను తాను తయారు చేసుకుంది. కారుణ్యము మూలంగా సెల్స్ యొక్క వినాశనాన్ని ఆపి ఆహార నియమాల ద్వారా శరీరాన్ని శుద్ధి చేశారు ఆయన. ఇక్కడ ఈ రెండింటి ద్వారా మనస్సును, శరీరాన్ని శుద్ధి చేసుకుని తన్ను తాను సిద్ధపరుచుకున్నారు. భగవంతుని జ్యోతి స్వరూపముగా ఆరాధించారు vallalar. క్వాంటమ్ ఫిజిక్స్ ప్రకారం ప్రపంచంలో ఉన్న అతి చిన్న పదార్థము లేదా అణువు ఒకే సమయంలో రెండు స్వభావాలతో ఉన్నాయి. అది భౌతిక పదార్థంగానూ ఉంది, అదే సమయంలో అలల తరంగంగానూ ఉంది. ఉదాహరణకు ఒక రాయి పదార్థమైతే అందులో పరమాణు స్థాయిలో ఉన్న శక్తి వలయం ఆధారంగా తరంగంగానూ ఉంది. ఇది ఎలా సాధ్యం? ఒక నాణాన్ని వేగంగా తిప్పినప్పుడు అది బొమ్మ బొరుసా అని చెప్పగలమా? అది తిరుగుతున్న వేగంలో ఒకే సమయంలో ఘన పదార్థంగానూ శక్తి తరంగంగానూ రెండూగా ఉండే ఒక సాధ్యతతో ఒక అస్పష్టత నెలకొని ఉంటుంది. ఆ అస్పష్టతే శక్తి తరంగం. నాణెం తిరగడం ఆగినప్పుడు అది బొమ్మ బొరుసా అని స్పష్టంగా తెలుస్తుంది. అంటే పదార్థ స్థాయికి వచ్చేస్తుంది. ప్రపంచంలో ఉన్న అణువులన్నీ ఇలానే ఉన్నాయి. భగవంతుని విగ్రహారాధన అన్నది పదార్థ స్థాయి, అంటే ఒక నిర్దిష్ట ప్రమాణంలో ఆ శక్తిని చూసే ప్రయత్నం. తిరుగుతున్న నాణాన్ని ఆపి చూడడం వంటిది. కానీ జ్యోతి ఆరాధన అన్నది శక్తి తరంగం, వేగంగా తిరుగుతున్న నాణాన్ని చూడటం వంటిది. శక్తి తరంగం ఏ సరిహద్దులు లేక అనంతంగా ఉంటుంది. ఇక్కడ vallalar గారి శరీరంలో జరిగిన మార్పు ఇదే. తనను తాను ఒక నిర్దిష్ట రూపంలో కుంచించకుండా అనంతమైన జ్యోతిగా, అంటే శక్తి తరంగంగానే భగవంతుని ఆరాధించడం వలన తాను కూడా ఆ శక్తి తరంగంగానే మారడం జరిగింది. పదార్థంగా ఉన్న తన భౌతిక దేహాన్ని శక్తి తరంగంగా మార్చుకున్నారు. ఆయన దేన్నైతే ఆరాధించారో దానిగానే అయిపోయారు.
అందుకే ఆయన ప్రపంచమంతటా అనంతంగా వ్యాపించడం అన్నది సాధ్యమయ్యింది. ఒక నిర్దిష్ట పరిధిలో తన్ను తాను బంధించకుండా శక్తి తరంగంగా అనంతంగా వ్యాపించారు. 1874వ సంవత్సరం తైపూసం రోజున ఆ గదిలో జరిగింది ఒక పరిమాణ మార్పు, డైమెన్షనల్ షిఫ్ట్ అని చెప్పవచ్చు. మనం మొదట్లో చర్చించిన విధంగా ఫ్యాన్ ఆధారాన్నే మళ్ళీ తీసుకుందాం. దాని వేగం పెరిగే కొద్దీ ఫ్యాన్ రెక్కలు కనిపించకుండా ఒక తరంగంలా కనిపించింది కదా. ఆ విధంగానే vallalar తన భౌతిక శరీరం యొక్క ఫ్రీక్వెన్సీని అత్యున్నత స్థాయికి చేర్చడం వల్ల ఆయన మన భౌతిక కళ్లకు కనిపించే ఫ్రీక్వెన్సీని అంటే విజిబుల్ స్పెక్ట్రమ్ని దాటేశారు. అంటే మన భౌతిక కళ్ళు చూడగలిగే కాంతి తరంగాలను దాటి వెళ్ళిపోయారు. 1874వ సంవత్సరం తైపూసం రోజు జరిగింది ఇదే. భగవంతుడు తనను ఎవ్వరికీ చూపించకుండా చేస్తాడని vallalar తమ శిష్యులతో చెప్పిన మాటలలోని అంతరార్థం ఇదే. ఆ రోజు ఆయన అదృశ్యం కాలేదు. మన భౌతిక కళ్ళు చూడలేని అత్యున్నత కాంతిగా విజిబుల్ లైట్ స్పెక్ట్రమ్ని దాటి అత్యున్నత ఫ్రీక్వెన్సీకి చేరుకున్నారు. అంటే ఆయన ఇప్పటికీ ఎప్పటికీ అంతటా వ్యాపించి అత్యున్నత ఫ్రీక్వెన్సీలో ఉన్నారు. ఇదే మరణము లేని మహర్జీవితం. ఆయన శరీరం నాశనం కాలేదు. అది అత్యున్నత పరిణామ దశకు చేరుకుంది. ఇది ఆధ్యాత్మికతను మించిన అత్యున్నత విజ్ఞానానికి రూట్ మ్యాప్ వంటిది. vallalar గారి జీవితంలో ఆయన భౌతిక దేహంలో జరిగిన మార్పులు ఒక సైన్స్ ఫిక్షన్లా అనిపించినా అది మన సాధ్యతా సామర్థ్యము యొక్క సరిహద్దులను విస్తరిస్తుంది. కారుణ్యము, మన ఆలోచనలు, మనం తీసుకునే ఆహారం ఇవన్నీ మన శరీర నిర్మాణాన్ని అణువుల స్థాయి నుండి మార్చగలిగే శక్తి వాటికి ఉన్నాయి. అంటే ఇప్పుడు మనం ఆలోచించే ప్రతి ఆలోచన, మనం తీసుకునే ఆహారం, మనలో ఉత్పన్నమయ్యే ప్రతి భావం మన శరీరం యొక్క భవిష్యత్తును నిర్ణయిస్తుంది. కనుక మనం నిత్యం అత్యున్నత ఫ్రీక్వెన్సీలో మన శరీరాన్ని, మనస్సును ఉంచుకునే ప్రయత్నం చేసే కొద్దీ vallalar సాధించిన ఈ అత్యున్నత స్థాయి మనందరికీ కూడా సాధ్యదాయకమే అన్నది రుజువవుతుంది. ఈ అత్యున్నత పరిణామ మార్పుకి సంకేతమే ఈ తైపూసం. మనమందరం కూడా ఈ అత్యున్నత దైవీక స్థితిని చేరుకోవాలి అన్నదే vallalar గారి ఆకాంక్ష.
vallalar గారి మార్గదర్శకత్వంలో మనమందరం కూడా ఈ ఉన్నత స్థితిని పొందుదాం అని దృఢమైన సంకల్పంతో ఈ ప్రయాణాన్ని కొనసాగిద్దాం. సకల జీవులు సుఖ సంతోషాలతో వర్ధిల్లుగాక. లోకా సమస్తా సుఖినో భవంతు. arutperunjothi arutperunjothi తనిపెరుంకరుణై arutperunjothi.
arutperunjothi arutperunjothi தனிப்பெரும் கருணை arutperunjothi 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 தனிப்பெரும் கருணை arutperunjothi.